ఇగోండి వినాయకుడిని పెట్టామన్నమాట. మా బజార్లో వినాయకుడిని పెట్టాము. విఘ్నేశ్వరుడి పూజ అనమాట. ఈరోజు శుక్రవారం కావటం వల్ల ఈరోజు కుంకుమ పూజ అనమాట. కుంకుమ పూజ ప్రతి సంవత్సరం కూడా వినాయకుడిని పెట్టినా, విఘ్నేశ్వరుణ్ణి వినాయకుడిని పెట్టినా, లేదంటే దుర్గమాతను పెట్టినా ఈ మా బజార్లో అమ్మవారికి వడి బియ్యం పోసి బట్టలు పెట్టే ఛాన్స్ నాకు ఇచ్చారండి మా బజార్ వాళ్ళు. ఇలాగే జరుగుతుందండి. దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుందనమాట. కంపల్సరీ నేను అమ్మవారికి బియ్యం పోసిన తర్వాత పూజ స్టార్ట్ చేస్తారు. ఇంకోండి ఇంకా ఆరున్నర సిక్స్ థర్టీ అయిందండి. ఈవినింగ్ సిక్స్ థర్టీ అయింది. ఇంకా పూజ స్టార్ట్ కాలేదు. బ్రాహ్మణ ఆయన వచ్చాడు. ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. ఇంకా సరే ముందు ఇగోండి విఘ్నేశ్వరుని పెట్టాము చూడండి. బాగా జరుగుతాయండి తొమ్మిది రోజులు ఉత్సవాలు చాలా చక్కగా జరుగుతాయి. ఇంకా వీళ్ళందరూ కూడా ఇగోండి కుమారి గారు అనే నా ఫ్రెండ్ అనమాట. వీళ్ళందరూ అమ్మవారిని ఇక్కడ చూడండి ఎంత చక్కగా సజాయించాము. చక్కగా అమ్మని అమ్మవారిని అలంకరించి అమ్మవారిని కూర్చోపెట్టి ఆ ముందు కుంకుమ పూజ చేస్తాం. ఇదిగోండి బియ్యం కలుపుతున్నాను అనమాట. ఐదుగురు ముత్తైదుని పిలిచి నలుగురిని పిలిచాను, ఇంకా నేను కూడా కదా ఐదుగురం కలిసి బియ్యం కలిపాము. ఇది మా ఇంట్లో నుంచే బియ్యం తీసుకెళ్ళామండి. ఎప్పుడు అయితే ఇంటి దగ్గర నుంచే కలిపి తీసుకెళ్తాను. ఇంకా నిన్న టైం లేకుండా అండి, అందుకే బియ్యం అవన్నీ అక్కడ తీసుకెళ్ళి అందరు ముత్తైదులతో కలిపిచ్చాను. ఇంకా అందరూ బియ్యం కలిపారు. చక్ ఆ కార్యక్రమం అయిపోయాక అమ్మవారికి బియ్యం పోసానండి. చక్కగా బియ్యం పోసి పండ్లు, బియ్యము, కుడకలు బియ్యం పెట్టి అందరు తొమ్మిది పదకొండు మంది ముత్తైదువులతోటి బియ్యం పోపించానండి అమ్మవారికి. పదకొండు మంది ముత్తైదువులు కూడా బియ్యం పోసారు. చక్కగా బియ్యం బియ్యం కార్యక్రమం పూర్తిగా చక్కగా అయిపోయాక అప్పుడు ఇదిగోండి మళ్ళీ ఈ అమ్మాయి మాధవి అని ఈ ఈ కార్యక్రమానికి చాలా మెయిన్ వికెట్ అన్నట్టు అనమాట. చాలా చాలా పాటుపడుతుందండి ఈ అమ్మాయికి విఘ్నేశ్వరుడి పూజకి ఇలాంటి కార్యక్రమాలు బాగా చేస్తుంది అనమాట. ఫస్ట్ ముందుండి ఆ డబ్బులు కలెక్ట్ చేయటం అన్నీ చేయటం చాలా బాగా చేస్తుంది. ఆ అమ్మాయికి ఆ శారీ పెట్టేసి ఇదిగోండి శారీ పెట్టేసి ఇక పూజకి కూర్చున్నామండి. ఇక పూజ స్టార్ట్ అయిందండి. పూజ స్టార్ట్ అయ్యి ఇంకా కుంకుమ పూజ అనమాట. కుంకుమ పూజ చేసామన్నమాట. చక్కగా కుంకుమ పూజ కూడా బ్రాహ్మణ ఆయన చాలా చక్కగా చెప్పాడండి, అర్థమయ్యేటట్టుగా నిదానంగా చాలా చక్కగా నిదానంగా మంచిగా చేయించాడండి మా అందరితోటి. అయిపోయాక అందరూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలు.